ఈరోజు అనంతపురం టౌన్లో ఆనరబుల్ ఎంపీ గారితో పాటు పోలియో క్యాంపెయిన్లో పాల్గొనడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా సుమారుగా ఆల్ మెడికల్ ఆఫీసర్స్, అదేవిధంగా ఏఎన్ఎంస్, ఆశాలు అందరూ కూడా ఈ క్యాంపెయిన్ భాగంగా ప్రతి ఒక్క స్కూల్ లొకేషన్, అదేవిధంగా అంగన్వాడీ లొకేషన్స్ అన్నింటిలో కూడా ఈ క్యాంపెయిన్ ఈరోజు నడుపుకుంటున్నాము. నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్క తల్లిదండ్రులకి వాళ్ళ పిల్లల్ని ఈ యొక్క క్యాంపెయిన్లో తీసుకొచ్చి వాళ్ళకి వ్యాక్సినేషన్ ఇవ్వాలి అని కోరుతున్నాను. ఎందుకంటే ఈరోజు సాయంత్రం వరకు అన్ని లొకేషన్స్లో మన సిబ్బందులు, హెల్త్ సిబ్బందులు ఉంటారు. సో ఎప్పుడైనా మీ టైం చూసుకొని వీలైన వరకు ఈరోజు ఎట్టి పరిస్థితిలో అందరినీ తీసుకురావాలి అని కోరుతున్నాను. ఇది కాకుండా ఎవరైతే మిస్ అయిన కొన్ని కేసెస్కి మనం మాపప్ రౌండ్ కూడా నెక్స్ట్ రాబోయిన 2 రోజుల్లో జిల్లా వ్యాప్తంగా టేకప్ చేయడం జరుగుతున్నాయి. అయినా కానీ ఈరోజు అందరూ కూడా అంటే లొకేషన్స్లో అన్నిట్లో అందుబాటులో ఉంటారు. మన మేజర్గా స్కూల్స్, అదేవిధంగా అంగన్వాడీ సెంటర్స్, అదే కాకుండా మేజర్ ట్రాన్సిట్ లొకేషన్స్, రైల్వేస్ కావచ్చు, లేదంటే మన ఆర్టీసీ బస్ స్టాండ్ ఏరియాస్ కావచ్చు, ఇలాంటివి అన్ని లొకేషన్స్లో కూడా మేజర్ ట్రాన్సిట్ లొకేషన్స్లో అన్నింటిలో కూడా మన ప్రభుత్వ సిబ్బందులు అంటే హెల్త్ సిబ్బందులను పెట్టడం జరిగింది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల్ని తీసుకురావాలని కోరుతున్నాను. మీడియా మిత్రులందరూ కూడా ఈ యొక్క విషయము ప్రతి ఒక్క ఇంటికి తీసుకెళ్లాలి అని కోరుతున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు పల్స్ పోలియో దినంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా డిసెంబర్ 21 రోజున పోలియో నిర్మూలన కోసం చిన్నపిల్లలకి అంటే 0 అంటే 1 మంత్ నుంచి 5 ఇయర్స్ బేబీ వరకు వాళ్ళకి ఒక 2 పోలియో చుక్కలు వేయటం వల్ల ఈ పోలియో మహమ్మారిని పడకోకుండా ఈ రాష్ట్రంలోనే ప్రతి చిన్న పిల్లవాళ్ళు కూడా ఎంతో సంతోషంగా వాళ్ళ ఉజ్వల భవిష్యత్తుని కాపాడడం కోసము ప్రభుత్వం కృతనిశ్చయంతో ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా జరుపుతా ఉన్నాము. ఈరోజు అనంతపురం జిల్లా వ్యాప్తంగా దాదాపు 2,47,000 మంది పిల్లలకి ఈరోజు వివిధ ప్రాంతాలు అంటే ఉన్నటువంటి 7 నియోజకవర్గాలతో పాటు అన్ని మండల కేంద్రాల్లో, అన్ని పిఎస్ సెంటర్లో కూడా దాదాపుగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. దయచేసి తల్లిదండ్రులు ఒకటే కోరుకుంటున్నాను, మీ పిల్లల పట్ల మీరు శ్రద్ధ వహించండి. ఈ 2 పోలియో చుక్కలు వేయించడం వల్ల వాళ్ళ భవిష్యత్తు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. లేదంటే తెలియని పరిస్థితుల్లో ఈ పోలియో చుక్కలు వేయకపోవడం వల్ల పోలియో బారిన పడి ఇప్పుడు కూడా అక్కడక్కడ కొన్ని కేసులు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఎంతో బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మనకి టెక్నాలజీ పెరిగింది, అన్ని రకాలైనటువంటి విషయాలు కూడా మనం తెలుసుకుంటున్నాము. కాబట్టి ఈ విషయాన్ని కూడా దయచేసి మీ చుట్టుపక్కల ప్రాంతాల వారికి, చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులకి తెలియజేసి ఈ పోలియో చుక్కలు వేసేటువంటి ఆవశ్యకత గురించి అందరూ తెలియజేసాల్సిన బాధ్యత ఉంది. ఇది సోషల్ మీడియాలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వాళ్ళు పోస్టులు చేసి వాట్సాప్లో కూడా ఫార్వర్డ్ చేసి పోలియో చుక్కల్ని ప్రతి చిన్న పిల్ల వాళ్ళు కూడా వేసేటువంటి కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో శ్రద్ధతోటి ఈరోజు పోలియో రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ తీర్చిదిద్దాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతుంది. గౌరవ కలెక్టర్ గారు కూడా మనకి అనంతపురం జిల్లాకు వచ్చిన తర్వాత ఎంతో యాక్టివ్గా ఉంటూ అన్ని ప్రాంతాల్లో కూడా ఏ ఏ సమస్యలు ఎప్పటికప్పుడు శ్రద్ధ వహిస్తూ, ప్రత్యేకించి ఈ పోలియో చుక్కల డ్రైవ్ని చాలా సమర్థవంతంగా తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని వారి చేతుల్లో జరుగుతూ ఉంది. దయచేసి అందరికీ కూడా ఒకటే మరొకసారి మనవి చేస్తున్నాను, మీ మీ ప్రాంతాల్లో ఉంటున్న చిన్నపిల్లలని ఆ అంగన్వాడీ కార్యకర్తలతో పాటు మీరు కూడా గుర్తించుకొని మీ ప్రాంతాల వాళ్ళు తీసుకెళ్లి ఈ యొక్క పోలియో చుక్కలు వేయించాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారం.